రౌడీలకు రాష్ట్రంలో చోటు లేదని, రాష్ట్రం వదిలి పారిపోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు తేల్చి చెప్పారు. తన రాజకీయ జీవితంలో ఎక్కడా హత్యా రాజకీయాలు లేవన్న చంద్రబాబు కొందరు రాజకీయ ముసుగులో హత్యలు, నేరాలు, ఘోరాలు చేస్తామంటే సహించబోమని హెచ్చరించారు. వివేకా హత్య కేసులో సాక్షుల అనుమానాస్పద మరణాలపై లోతుగా దర్యాప్తు జరిగించాల్సిందేనని స్పష్టం చేశారు.
శాసనసభలో హోంశాఖ బడ్జెట్ నిధులపై సుదీర్ఘ చర్చ జరిగింది. వైసీపీ హయాంలో శాంతి భద్రతలు ఘోరంగా విఫలమయ్యాయన్న ఎమ్మెల్యేలు ప్రతిపక్ష నేతల్ని ఇష్టారీతిన బలి తీసుకున్నారని చెప్పారు. ఈ క్రమంలో మాట్లాడిన మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి జగన్ పాలనలో పల్నాడులో జరిగిన రాజకీయ హత్యలు, బెదిరింపులు, దౌర్జన్యాలు, దాడులను సభ్యులకు వివరించారు. ప్రజా పోరాటంతో అన్యాయాన్ని ఓడించి గెలిచి అసెంబ్లీకి వచ్చామన్నారు. అయితే ఇంకా వైసీపీ నాయకులు చెలరేగుతున్నారన్న బ్రహ్మారెడ్డి తమ మంచితనాన్ని చేతగానితనం అనుకోవద్దని హెచ్చరించారు.
నేను ఒక వివాహ కార్యక్రమానికి వెళ్తున్నాను అధ్యక్ష. నా వెనక సరే మూడో నాలుగో కార్లు ఫాలో అవుతున్నాయి. వెనక కారుకి ఒక చిన్న డాష్ ఒక ఆటో కొట్టింది అధ్యక్ష. ఆటో కూడా పడిపోలేదు అధ్యక్ష. ఆటోలోంచి ఆ జర్కుకు అతను కింద పడితే చిన్న గాయం అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళమని నేను ఆపి బండి ఎక్కించి అతను పంపిస్తే నా మీద SC ST atrocity kidnap attempt murder case అధ్యక్ష. ఇలా అనేక కేసుల్లో మరి పల్నాడు ప్రాంతంలో అనేక హత్యలు, అనేక మంది చనిపోయారు అధ్యక్ష. ఒక బాధితుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫిర్యాది ముద్దాయి అవుతాడు, ముద్దాయి ఫిర్యాదు అవుతాడు అధ్యక్ష. ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి, గుండెలు రగిలిపోతా ఉన్నాయి. అధ్యక్షుడు ఒక్క మాటకి కట్టుబడి ఈ రోజు కార్యకర్తల్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళని తిడుతూ వాళ్ళతో నేను తిట్టించుకుంటూ మా కష్టాలు ఆ పయ్యోడికి తెలుసు అధ్యక్ష. ఒక్క అవకాశం మాకు గాని ఇచ్చున్నట్టయితే ఈ రోజు తొడలు కొట్టే పరిస్థితి ఉండదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి అంటుకోకి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని గ్రహించకుండా ఈ రోజు కూడా వచ్చి తొడలు కొడుతున్నారు అధ్యక్ష. అయినా సంయమనంతో వ్యవహరిస్తా ఉన్నాం.
వైసీపీ హయాంలో పోలీసు వ్యవస్థ దారుణమైన స్థితికి దిగజారిపోయిందన్న బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు చివరకు అండగా ఉన్న పోలీసులకు ఇవ్వాల్సిన బకాయిల్ని సైతం ఇవ్వలేదన్నారు. పదోన్నతుల విషయంలో కూడా చాలా మందికి అన్యాయం జరిగిందని, వాటిని సరిదిద్దాలని హోంమంత్రిని కోరారు. అదే సమయంలో వివేకా హత్య కేసు సాక్షుల వరుస మరణాలపై ఆందోళన వ్యక్తం చేసిన ఆయన కేసులో దర్యాప్తు వేగంగా జరిగేలా చూడాలని కోరారు.
అధ్యక్ష, అందరికీ తెలుసున్న విషయం వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికి ఒక కొలిక్కి రాలేదు. దాంట్లో ఉన్న సాక్షులు కూడా పైకి వెళ్ళిపోతున్నారు అధ్యక్ష. మిస్టీరియస్ డెత్స్ ఈ మధ్య కూడా వాచ్మెన్ రంగన్న ఆయన కూడా మిస్టీరియస్ డెత్ కింద ఆయన పైకి వెళ్ళిపోయిన పరిస్థితి అధ్యక్ష. ఎవరు చేశారనేది ప్రజలందరికీ తెలుసు, కానీ చట్టముకి తెలియనట్టుగా అనిపిస్తుంది అధ్యక్ష. ఇమీడియట్ గా దానిపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
తర్వాత మాట్లాడిన హోంమంత్రి అనిత వైసీపీ హయాంలో దిగజారిన AP పోలీస్ శాఖ ప్రతిష్టను తిరిగి పునరుద్ధరించామని చెప్పారు. పోలీస్ శాఖ విషయంలో జరిగిన తప్పుల్ని సరిదిద్దుతామన్న హోంమంత్రి మౌలిక వసతులు కూడా కల్పిస్తామని హామీ ఇచ్చారు. వైసీపీ హయాంలో ఆడబిడ్డలపై ప్రతి 8 నిమిషాలకు ఒక అఘాయిత్యం జరిగిందని, దిశ యాప్ దిక్కులేని యాప్గా తయారైందని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో నేరాల జాడ లేకుండా చేసేందుకు కృతనిశ్చయంతో ఉన్నామన్నారు. అనంతరం మాట్లాడిన సీఎం మహిళా భద్రతకు తమ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వివరించారు.
ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ శక్తి యాప్ ఆన్ చేసి 3 సార్లు షేక్ చేసిన ఆటోమేటిక్గా రిజిస్టర్ అయిపోతుంది. ఎక్కడున్నారో జీపీఎస్ చూసుకుని 6 నిమిషాల నుంచి 9-10 నిమిషాల లోపల మీ దగ్గరికి వచ్చే బాధ్యత పోలీసుల పైన ఉంటుంది. ఒకసారి కంప్లైంట్ చేసిన తర్వాత ఆ అమ్మాయికి ఏమైనా జరిగినా, మా పోలీసులు రెస్పాండ్ కాకపోయినా, ఇటు పోలీసులు అప్రమత్తంగా లేకపోతే వాళ్ళపైన కూడా యాక్షన్ ఉంటుంది. ఇంత మునుపు మనం చూసాం అధ్యక్ష, దిశ యాప్ అన్నారు, దిక్కుమాలిన యాప్గా తయారైంది. ఈరోజు నో క్వశ్చన్.
రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉంటేనే అభివృద్ధి సాధ్యమన్న చంద్రబాబు ప్రతీకారేచ్ఛకు తావులేదన్నారు. తప్పు చేసిన వారిని చట్టప్రకారం శిక్షిస్తామని చెప్పారు. రాజకీయ ముసుగులో ఇష్టారీతిన ప్రవర్తిస్తే తాట తీస్తామని హెచ్చరించారు.
వివేకానంద రెడ్డి మర్డర్ కూడా ఓసారి ఆందోళన కలుగుతుంది ఎవరికైనా సరే. ఒక మర్డర్ జరిగిన తర్వాత, ఒక సెన్సేషనల్ మర్డర్ జరిగిన తర్వాత 6 మంది సాక్షులు ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎలిమినేట్ అయిపోవడం అనేది, చనిపోవడం అనేది ఆవేదన, ఆలోచన కలుగుతుంది. ఎప్పుడైనా పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక సెన్సేషనల్ కేసు వచ్చినప్పుడు దాని తర్వాత పరిణామాలన్నిటి కూడా క్షుణ్ణంగా ఎగ్జామిన్ చేసి ఎప్పటికప్పుడు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ హౌస్ లో కూడా ఎమ్మెల్యేస్ అందరికీ చెప్తున్నాను, మీ మీ నియోజకవర్గాల్లో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం మీ బాధ్యత. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేసి ఎదురుదాడి చేసి తప్పించుకుంటా ఉంటే ఈ ప్రభుత్వంలో సాగనివ్వనని మరొక్కసారి చాలా స్పష్టంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదే సమయంలో ఎవరైనా తప్పు చేస్తే మాత్రం వదిలిపెట్టం, తాట తీస్తామని చెప్పి కూడా మరొక్కసారి హెచ్చరిస్తున్నాను. ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నా, రేపటి నుంచి ఈ ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేయాలంటే చేయండి, ఆ తర్వాత ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందో మీరే చూస్తారని కూడా హెచ్చరిస్తూ.
చివరగా హోంశాఖ డిమాండ్లు, గ్రాంట్లకు శాసనసభ ఆమోదం తెలిపింది.